అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నాకు హెల్త్ బాగాలేదని చెప్పిన మీ వెంటనే మీరందరూ చూపించిన కేర్, మీ అభిమానం ఎప్పటికీ మర్చిపోలేను. ఇప్పటికైతే క్యూర్ అయ్యాను అని పూర్తిగా చెప్పలేను. కొంచెం అయితే ఆ డల్నెస్ అనేది ఉంది. వీలైనంత వరకు వీడియోస్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. అలాగే మా మామయ్య గారికి కూడా సీరియస్గా ఉంది. ఆయన హాస్పిటల్లో ఉన్నారు. డాక్టర్స్ టూ డేస్ తర్వాత కానీ ఏమీ చెప్పలేమని అంటున్నారు. ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన మళ్ళీ మంచిగా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నాను. మరి కథలోకి వెళ్ళిపోదామా? మనసైన ప్రియుడా పద్నాలుగో భాగం, రచయిత తనూషా రెడ్డి గారు.
దేవ్ నుండి ఊహించని చర్యకు ఊపిరందక గిలగిలా కొట్టుకుంటూ కళ్ళు తేలేస్తుంది మైథిలి. విసురుగా ఫ్లోర్ మీదకు తోసిన దేవ్, దాన్ని టచ్ చేసి చూడు, నీ చావెంత పెయిన్ఫుల్గా ఉంటుందో you can't imagine, get out అని గట్టిగా అరుస్తాడు దేవ్. అవమానంతో ప్రాణభయంతో వెళ్తున్న మైథిలిని చూసి చిటికేసి ఆపిన దేవ్ తను తెచ్చిన గిఫ్ట్ను విసురుతాడు. ఆ రోజే తను చివరి రోజు అని భయపడిన మైథిలి క్యాబిన్ బయటికి వెళ్ళిపోవడం నితీష్ చూస్తాడు. దీన్ని లైన్లో పెట్టాలి, మనకు ఉపయోగపడుతుందని అంశికను దొంగ చూపులు చూస్తూ ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందో ఏమో అని అనుకుంటూ ఉంటాడు నితీష్. క్యాబ్లో వెళ్తున్న మైథిలికి అంశు మీద కోపం పెరిగితే, నీ వల్లే కదా దేవ్ నన్ను వద్దని అంటున్నది, I see your end bloody be అని అంటూ పళ్ళు నూరుతుంది. ఈవినింగ్ ఆఫీస్ అవ్వగానే దేవ్ తన క్యాబిన్ లాక్ చేసుకుని అంశు కోసం క్యాబిన్కు నడిచి అంశు అని పిలుస్తాడు. టేబుల్ మీద తల పెట్టుకుని పడుకుని ఉన్న ఆమెను చూసి అంశు are you okay అని దగ్గరికి వస్తాడు దేవ్. అని వడలిపోయిన మొహంతో తన పీసీ నుండి లాగౌట్ అయ్యి ఐడి కార్డు బ్యాగ్ తీసుకుని దేవ్ వెంటే నడుస్తుంది అంశిక.
కార్ స్టార్ట్ చేస్తాడు దేవ్. ఏసీ గాలికి చల్లగా అనిపిస్తే బ్యాగ్ బ్యాక్ సీట్లో ఉంచి సీట్లో కాలు రెండు పైకి పెట్టుకుని సీట్ వెనక్కి ఆనుకొని కళ్ళు మూసుకుంది అంశిక. అంశికను చూసి కార్ను స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు దేవ్. కార్ సిగ్నల్స్ ముందు ఆగితే దేవ్ అంశు హెల్ప్ చేసిన పాప కోసం చూస్తే అక్కడ కనిపించలేదు. కాసేపటికి ఆ పాప అమ్మ స్కూల్ నుండి స్లంకు తీసుకుని వెళ్తూ కనిపిస్తుంది. ఆ పాప మొహం ఆనందంతో వెలిగిపోతూ ఉంటే దేవ్ అంశికను చూసి ఇంత మంచి దానివేంటే నువ్వు అని మనసులో అనుకున్నాడు. కార్ విల్లా ముందు ఆగింది. ఇంకా నిద్రపోతూనే ఉంది అంశిక. మొహం మీదకి బేబీ హెయిర్ పడుతూ అల్లరి చేస్తుంటే దేవ్కు అంశికను చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తోంది. నవ్వుతూ బ్యాక్ సీట్లో ఉన్న అంశిక బ్యాగ్ తీసుకుని డోర్ ఓపెన్ చేసి డిస్టర్బ్ అవ్వకుండా రెండు చేతుల్లోకి తీసుకొని ఇంట్లోకి నడిచాడు దేవ్. అంశికను బెడ్రూమ్లో వదిలి వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తాడు. మనసాగక మళ్ళీ వెనక్కి వచ్చి అంశిక నుదుటి మీద కిస్ చేస్తాడు. దేవ్ అని అంశిక పెదాలు ముద్దుగా పలికితే ప్రొవోక్ చేసి చంపుతుంది ఈ పిల్ల అనుకుంటూ తన గదికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి అర్ధగంట కిందకొస్తాడు. కమలమ్మ కాఫీ ఇస్తుంది దేవ్కు. కమలమ్మ అంశు ఇంకా నిద్ర లేవలేదా అని అడుగుతాడు దేవ్. లేదు బాబు, ఉదయం నాలుగు గంటలకే లేచి గుడికి ప్రసాదంతో పాటు వంటలు కూడా అంశమ్మనే చేసింది. అలసిపోయి ఉంటుందని లేపలేదు బాబు అంటుంది కమలమ్మ. సరే డిన్నర్ ప్రిపేర్ చేసి నువ్వు వెళ్ళని చెప్పిన దేవ్ అంశు కోసం కాఫీ తీసుకుని తలుపు తీసి వెళ్తాడు. అటు తిరిగి ముడుచుకొని పడుకున్న ఆమెను చూసి కనుబొమ్మలు ముడేస్తూ దగ్గరికి వెళ్ళి అంశు అని చెంప తాకుతాడు. బగ్గున చేయి కాలితే వెనక్కి చేతిని తీసుకుని నెక్ దగ్గర చేయి పెట్టి చూస్తాడు దేవ్. ఒళ్ళు కాలిపోతూ ఉంటే ఏంటి సడన్గా జ్వరం తెచ్చుకుందని విసుగ్గా చూస్తూ ఏ అంశు అని ఇంకోసారి బుగ్గను తట్టి పిలుస్తాడు దేవ్. చలనం లేకుండా మెల్లగా కదిలి మళ్ళీ పడుకుంటే అంశు గది నుంచి తన గదికి వెళ్ళిన దేవ్ వ్యాలెట్ ప్యాంట్లో పెట్టుకుని టీ షర్ట్ నైట్ ట్రాక్తోని అంశు గదికొచ్చి రెండు చేతుల్లోకి తీసుకుని కారులో ఫ్రంట్ సీట్లో కూర్చోపెట్టి సీట్ను వెనక్కి పుష్ చేస్తాడు. కమలమ్మ దేవ్ బాబుకి ఏమైంది అని వస్తే ఫీవర్ తెచ్చుకుంది కమలమ్మ, నేను హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పి కార్ స్టీరింగ్ అందుకుంటాడు దేవ్. కార్ ముందుకు పోనిస్తుంటే చలికి చిన్నగా షివర్ అవుతుంది అన్షిక. ఏసీ ఆఫ్ చేసి విండోస్ క్లోజ్ చేస్తాడు దేవ్. కార్ హాస్పిటల్ ముందు ఆగితే అన్షికను ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు దేవ్. నర్స్ ఏమైంది సార్ అని ఎదురొస్తే లేడీ డాక్టర్ను పిలువని అంటాడు దేవ్. నర్స్ డాక్టర్ను పిలుచుకొని వస్తే ఫీవర్ అని చెప్పి బెడ్ మీద పడుకోబెడతాడు దేవ్. చెక్ చేసిన doctor high fever one nought two degrees ఉంది, ముందే తీసుకొని రావాలని తెలియదా మిస్టర్ అని చేతి క్యాన్లా గుచ్చి నీరసంగా ఉంది, సెలైన్ కంపల్సరీ అని హై ఫీవర్కి ఇంజెక్షన్ వేస్తుంది డాక్టర్. ఎందుకైనా మంచిది బ్లడ్ టెస్ట్ కూడా చేయించండి మిస్టర్ అని నర్స్తో శాంపుల్ తీసుకోమని చెప్తుంది డాక్టర్. నర్స్ బ్లడ్ తీసుకుని టెస్ట్కి పంపిస్తే దేవ్ అన్షిక పక్కనే నిట్టూర్పు విడిచి కూర్చుంటాడు. ఇంజెక్షన్ వేసిన రెండు గంటలకి చిన్నగా కళ్ళు తెరిచిన అన్షిక మసగ్గా కనిపిస్తున్న దేవ్ రూపానికి దేవ్ అని పిలుస్తుంది. ఇక్కడే ఉన్నాను, ఊరికే ఉండడం నచ్చదే నీకు? ఎర్లీ మార్నింగ్ లేచి అవసరం లేని పనంతా నెత్తిన వేసుకొని ఇప్పుడు బెడ్కి అంకితం అయ్యావని విసుగ్గా అంటాడు దేవ్. బర్త్డే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కానీ ఇలాంటి ఫీవర్ నాకు చాలాసార్లే వచ్చింది దేవ్. ఏమో నెక్స్ట్ నీ బర్త్డే నేను నీ లైఫ్లో ఉండకపోవచ్చేమో కదా, అందుకే గుర్తుండిపోవాలని ఇలా చేశానని అంటుంది అన్షిక. అన్షిక చెంపకు చిన్నగా కొట్టిన దేవ్ ఇంత పిచ్చిదానివేంటే నువ్వని నర్స్ వస్తే ఇంటికి వెళ్ళొచ్చా అని అడుగుతాడు దేవ్. అప్పుడే కుదరదు సార్, డాక్టర్ గారు మార్నింగ్ కండిషన్ రిపోర్ట్స్ చూసి డిశ్చార్జ్ చేస్తారని అంటుందా నర్స్. అంతవరకు ఏం చేయాలి, నిన్ను చూస్తూ కూర్చోవాలా నర్స్ పాప అని దేవ్ విసుగ్గా అంటే నర్స్ పాప రావడంతోనే దేవ్ మీద మనసు పారేసుకోవడంతో నాకు నైట్ డ్యూటీ ఉంది సార్, మీ కంపెనీ ఇవ్వనా అని అంటుంది. Oh really, what's your sweet name అని దేవ్ అడిగితే స్టెఫీ సార్ అంది ఆ పిల్ల. క్రిస్టియన్నా? అవును సార్ అని అమ్మాయి నవ్వుతూ అంటే బెడ్ మీద ఉన్న అన్షికకు దేవ్ సెకలు నర్స్ నవ్వులు చూసి ఒళ్ళు మండిపోతుంది. దేవుని కోపంగా చూస్తుంటే నాకెక్కడో కాలిన వాసన వస్తోంది, నువ్వు పో పాప, నేను తర్వాత మీట్ అవుతానని అంటాడు దేవ్. Okay sir ఏ అవసరం వచ్చినా పేరు పెట్టి పిలవండి, నేను ఇదే ఫ్లోర్లో ఉంటానని చెప్పి వెళ్ళిపోతుంది ఆ నర్స్ పాప. అంశికని దేవ్ చూస్తాడు. మొహం తిప్పుకొని లేవాలని చూస్తుంది అంశిక. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ ఏంటి అంశు బేబీ మొహం టమోటా అయ్యిందని తాకపోతాడు దేవ్. దేవ్ చేతిని విసిరికొట్టి తాకకు నన్ను, ఎక్కడికి వచ్చినా నీ కళ్ళను బయటికి తీస్తావే, ఆ అమ్మాయితో నీకేం మాటలు దేవ్ అని అంటుంది అంశిక. నవ్వుతూ స్టూల్ లాక్కొని అంశుకి దగ్గరగా కూర్చుంటాడు దేవ్. అంశు గడ్డం పట్టుకొని తన వైపుకు తిప్పుకున్న దేవ్ ముడుచుకున్న పెదవులు అదురుతున్న ముక్కుతో ఉన్న అంశికని చూస్తూ లుకింగ్ హాట్ బేబీ అని అంటాడు. కోపం రావడంతో తానున్న సిచ్యువేషన్కు దేవ్ మాటలకు కోపంగా ఏం వాగుతున్నావు దేవ్, జిడ్డు మొహంతో ఉన్న నేను హాట్ ఏంటని గయ్యమంది అంశిక. ఏమో నా కంటికి నువ్వు హాట్గానే కనిపిస్తున్నావు అని దేవ్ అంటే గుర్రుగా చూస్తుంది అంశిక. బాగా హాట్గా ఉందే ఇక్కడ అని దేవ్ పైకి లేచి బయటికి వెళ్ళిపోతాడు. ఫోన్ కాల్ చేసి రావడం కుదరడం లేదని కమలమ్మ కాల్ చేసి విషయం చెప్పి కాల్ కట్ చేసి బయటకు నడిచిన అతను అంశిక కోసం టిఫిన్ తీసుకుని మళ్ళీ హాస్పిటల్కే వస్తాడు. ఇడ్లీ తెచ్చిన అతను అంశు తిను అంటే బెడ్ రెస్ట్ కానుకొని కూర్చుంది అంశిక. చేతికి క్యాన్లా ఉంటే దేవ్ తనే ఇడ్లీ ముక్కని చట్నీలో అద్ది తినిపిస్తాడు. పుట్టి పెరిగింది మొదలు అమ్మ చేతి గోరు ముద్దలు తిన్నదే గుర్తు అంశికకు. ఇప్పుడు అంశికకు దేవ్ తినిపిస్తుంటే కళ్ళల్లో నీలాగవు. ఏడుస్తున్న ఆమెను చూసి ఏమైంది నచ్చలేదా అని అడుగుతాడు దేవ్. లేదు నువ్వు తినిపిస్తుంటే నాకు బాగుంది దేవ్, thanks అని అంశిక కన్నీటితో చెప్తే పాగల్ ముందు తినవే అని తినిపిస్తాడు దేవ్. తిన్నాక టాబ్లెట్స్ కూడా వేయించి పడుకో అని అంటాడు దేవ్. అని అంశిక దేవుని చూస్తూ కళ్ళు మూసుకుంటే దేవ్ నిద్రపోతున్న అంశికను ఎంత సాఫ్ట్ హార్టెడ్ పర్సన్నో నేను ఇంతవరకు చూడలేదు. డబ్బుల కోసం కాస్ట్లీ గిఫ్ట్స్ కోసం రూమ్స్కి వెళ్ళే అమ్మాయిలను చూశాను, ప్రేమించిన అమ్మాయిలను మోసం చేసే అబ్బాయిల్ని చూశాను. But Anshu different one. Mobile use చేయదు, డబ్బంటే ఆశ లేదు, అందరికీ హెల్ప్ చేయాలనుకునే నేచర్. బయట ప్రపంచం ఎలా ఉంటుందో తెలియదు. ఎవరైనా ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడితే కరిగిపోయి నమ్మేస్తుంది గుడ్డిగా. అందంలో అనుకువలోనూ దేవ్ మనసులో అంశిక స్థానం ఎవరూ అందుకోలేంది. తనకి అంశుకు ఒక్క దాంట్లో కూడా పోలికలేదు. అతని కోపం అగ్ని పర్వతమైతే అంశు చల్లని హిమశిఖరం. రాత్రంతా ఆమెను చూస్తూ కూర్చున్న దేవ్ కుర్చీలోని నిద్రలోకి జారుకుంటే తెల్లవారుజామున లేచిన అంశిక వాష్రూమ్కి వెళ్ళాలని పైకి లేస్తుంది. లేవగానే గిర్రున తల తిరుగుతుంటే పడబోయి దేవ్ చేతులు పట్టుకుంటే అతని ఛాతీ మీద వాలుతుంది అంశిక.
పిలవచ్చు కదా అని కోపంగా చూస్తాడు దేవ్. పడుకున్నావు దేవ్, డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనే వెళ్ళాలని అనుకున్నానని అంశిక అంటే కోపంగా చూసి ఇవే వద్దు అని ఎత్తుకొని వాష్రూంలో దింపి బయట వెయిట్ చేస్తాడు దేవ్. అంశిక ఫేస్ వాష్ చేసుకుని ఇంత నీరసంగా ఉన్నానేంటి నేను అనుకొని బయటకు వస్తే మళ్ళీ ఎత్తుకొని బెడ్ మీద దించుతాడు దేవ్.
ఇప్పుడే వస్తానని బయటికి వెళ్తాడు దేవ్. తన కోసం పాలు తీసుకుని వచ్చి తాగమని చేతికిస్తే సడన్గా ఇంత కేరింగ్ ఏంటి నా మీద దేవ్ అని అడుగుతుంది అతన్నే చూస్తూ అన్షిక. ఏ నచ్చట్లేదా? నువ్వు కూడా నన్ను ఇలాగే చూడాలని ఆశపడ్డావు కదే అని అంటాడు దేవ్. ఎందుకు నచ్చట్లేదు? నువ్వు పక్కనుంటే నాకు ఇంకేమీ గుర్తురాదు దేవ్. నిన్ను చూస్తూ బ్రతికేయొచ్చు తెలుసా అని నవ్వుతుంది అన్షిక. ఉఫ్ హెవీ అని నవ్విన దేవ్ నర్సు రావడంతో ఏంటి పాప వచ్చావని అడుగుతాడు దేవ్. చెక్ చేయడానికి సార్, నైట్ అంతా నిద్రపోలేదా మీరు అని అడుగుతుందా నర్సు పాప. ఆ నువ్వు వచ్చి జోలపాడి పడుకోబెట్టేదానివా అని అంటుంది అన్షిక. అన్షికలో ఆ రియాక్షన్ ఊహించని దేవ్ అన్షికనే షార్ప్గా చూస్తుంటే నర్స్ పాప అలా ఏం లేదు మేడం, జస్ట్ క్యాజువల్గా అడిగాను అంతే అని చెప్పి చెక్ చేసి వెళ్ళిపోతుంది. నాకు ఇక్కడ నచ్చలేదు, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో అడుగు దేవ్, ఇంటికి వెళ్ళిపోదామని అంటుంది అసహనంగా అన్షిక. నీకు కూడా కోపం వస్తోందా అని దేవ్ నవ్వుతూ అడుగుతాడు. కోపంగా చూసిన అన్షిక ఫ్లర్టింగ్ చేయడం బాగా అలవాటు కదా నీకు అని అరుస్తూనే ఏడుస్తుంది అన్షిక. ఏయ్ అంశు, జస్ట్ నేను క్యాజువల్గానే మాట్లాడాను, ఏడవకు, అయినా చిన్నదానికి ఏంటిది చిన్నపిల్లల అని దగ్గరికి వస్తాడు దేవ్. అక్కర్లేదు, వెళ్ళి నన్ను డిశ్చార్జ్ చేయించని అంటుంది ముక్కు చిదుతూ అన్షిక. విసుగ్గా చూస్తూ బయటికి వెళ్ళిన దేవ్ డాక్టర్ వచ్చే వరకు తిరిగి రూమ్లోకి రాడు. డాక్టర్ వచ్చి చెక్ చేశాక వెళ్ళొచ్చని చెప్పి టిఫిన్ తినిపించి టాబ్లెట్స్ వేయమని చెప్తుంది. Thank you అని దేవ్ చెప్పి బిల్ కౌంటర్లో కట్టి టాబ్లెట్స్ తీసుకొని అన్షికను తీసుకొని ఫ్లైఫోర్ నుండి కిందకొస్తాడు దేవ్. నీరసంగా నడుస్తున్న అన్షిక భుజం చుట్టూ చేయేసి దేవ్ నడిపిస్తుంటే అన్షికకున్న మంట పెంచడానికి ఆ నర్సు పాప సార్ సార్ అని వెనకాల పిలుస్తూ వదలని జలగలా వస్తుంది. ఇద్దరు ఆగితే అన్షిక వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ నర్సు పాప దగ్గరికి వచ్చి సార్ మీ నెంబర్ అని సిగ్గుపడుతూ అడుగుతుంది. దేవుని కోపంగా చూసి తన భుజం మీదున్న అతని చేతిని తీసేస్తుంది. ఎందుకని దేవ్ అన్షిక కోపాన్ని చూస్తూ అంటాడు. Just for coffee date sir, నా లైఫ్లో నేను మీ అంత అందమైన అబ్బాయిని చూడలేదు సార్, అందుకే స్మాల్ డేట్ అని ఆ నర్స్ అంటుంది. జస్ట్ షటప్, ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాను, నైట్ నుండి ఏంటి నీ ఇంట్రెస్ట్ నా దేవు మీద, he is mine, ఇంకోసారి సార్ అని వెనకే వస్తూ పిలిచావు చేత్తో బుద్ధి చెప్తాను అని దేవు చేతిని పట్టుకొని లాక్కుని వెళ్తుంది అన్షిక. కార్ అన్లాక్ చేయగానే వెళ్ళి కూర్చుంటుంది అన్షిక. ఒడిలో జ్యూస్ ప్యాకెట్ ఉంచితే స్ట్రా వేసుకొని తాగుతుంది అన్షిక. ఎందుకంత కోపం అన్షు అని దేవ్ కూల్గా అడుగుతాడు. కోపం రాక ఎలా ఉంటుంది నాకు దేవ్, నా కళ్ళ ముందే నువ్వు ఆ అమ్మాయితో కోల్గేట్ యాడ్లో లాగా పళ్ళికిలిస్తూ మాట్లాడుతుంటే ఎలా ఉంటుందని అరుస్తుంది అన్షిక. ఫస్ట్ టైం అన్షికలో కొత్త కోపం చూస్తున్నాడు దేవ్. ఆశ్చర్యంగా అనిపిస్తున్నా ఎందుకో ఆ ఫీల్ నచ్చింది దేవ్కు. మరి ఇదే కోపం మైథిలి మొన్న నా క్యాబిన్కి వచ్చి నిన్నే బయటికి పొమ్మన్నప్పుడు నేనెందుకు వెళ్తానని అడగడానికి ఎందుకు రాలేదు నీకు మనసు? నీకు హక్కుంటుంది అంశు, నేను నిన్ను నా ఇష్టంతో నా ఇంట్లో పెట్టుకున్నాను, నిన్ను తక్కువ చేసి మాట్లాడుతుంటే ఎందుకు వాయిస్ రేస్ చేయలేకపోయావని అడుగుతాడు దేవ్ సీరియస్నెస్తో.
దేవ్, తను నా నీకు నాకంటే ముందు నుంచే తెలుసు. తను నువ్వు రిలేషన్లో ఉన్నారు. జస్ట్ బెడ్ రిలేషన్ మాత్రమే ఉండేది అన్షు. అది కూడా జస్ట్ రోజులు అంతే. తను మనీ మైండెడ్. తనకు డబ్బు కావాలి. నాకు నా అవసరం తీరాలంతే. It's just a deal. తను నన్ను లవ్ చేయట్లేదు. నా ఆస్తిని లవ్ చేస్తోందని అంటాడు దేవ్. అన్షికని దేవుణ్ణి చూస్తూ తన ప్రేమ నిజం కాదని తెలుసుకున్న నీకు నా ప్రేమ అబద్ధం కాదని తెలియట్లేదా దేవ్ అని అంటుంది అన్షిక. అన్షికనే సూటిగా చూస్తాడు దేవ్. ఆలోపు విల్లా రావడంతో కార్ దిగి లోపలికి వెళ్ళిపోతుంది అన్షిక. దేవ్ మనసులో నిజమని తెలిసే నీ కోపం నన్ను నేను మార్చుకోవడానికే ట్రై చేస్తున్నాను అంశు అని తను కూడా లోపలికి వెళ్తాడు. అదే రోజు సాయంత్రం హరిచంద్ర గారు అన్షికకు ఆరోగ్యం బాగోలేదని తెలిసి విల్లాకు వస్తారు. తాతయ్య గారు ఎలా ఉన్నారని అన్షిక అడుగుతుంది. బాగున్నాను తల్లి, నీకే జ్వరం వచ్చిందని దేవ్ చెప్తే చూడాలనిపించి వచ్చేశాను. ఇప్పుడు ఎలా ఉంది అంశమ్మ అని అడుగుతారు హరిచంద్ర గారు ఆప్యాయంగా తల నిమురుతూ. బాగుంది తాతయ్య గారు, మీ మనవడు రాత్రంతా హాస్పిటల్లో నాతోనే ఉన్నాడు కదా సేవలు చేస్తూ అని అన్షిక అంటే, ఏంటి దేవ్ నీతోనే ఉన్నాడా? అది కూడా రాత్రంతా? పెద్ద వింతే ఇది అంచమ్మ. ఫస్ట్ టైం వాడు హాస్పిటల్లో అది రాత్రంతా నీకోసం ఉన్నది. లేకపోతే అదే రాత్రి ఏ పబ్లోనో ఏ రిసార్ట్లోనో గడిపేవాడు అని అంటారు మన హరిచంద్ర గారు. నవ్విన అన్షిక, దేవ్ మంచివాడు తాతయ్య, కాకపోతే అతని కోపం అతను పెరిగిన విధానం తనను అలా మొండిగా మార్చేశాయి. దేవ్ మారతాడు, చూస్తూ ఉండండి అని అంటుంది అన్షిక. అంతకన్నా ఈ ముసలి ప్రాణానికి ఏం కావాలమ్మా? వాడి జీవితంలో చీకటిని పారద్రోలి వెలుగును నింపడానికే వచ్చిన జాబిలి నువ్వు తల్లి అని అంటారు హరిచంద్ర గారు. తాతయ్య నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా అని అంటుంది అన్షిక. అడుగు అంశమ్మ అని హరిచంద్ర గారంటే, నేను నిజంగానే మీకు నచ్చానా? నా బ్యాక్గ్రౌండ్ తెలిసి కూడా, మీ మనవడికి నాకు భూలోకానికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉందని తెలిసి కూడా ఇంకా మీ మనవడి పక్కన నన్ను నిలబెట్టి చూస్తున్నారా అని అడుగుతుంది అన్షిక. అదేంటి తల్లి అలా అంటావు? నీకు మేమందరం లేమా? మబ్బులు పట్టిన ఆకాశం చివరికి చేరుకునేది భూతల్లినే తల్లి. దేవ్ నీ కారణంగా మాత్రమే మారగలడు. చేజారిపోయిన మనవడిని మారుస్తుంటే వద్దంటానా అంశమ్మ? నువ్వే నా మనవరాలివని అంటారు హరిచంద్ర గారు. అన్షిక తడి కళ్ళతో చూస్తుంటే తన గదికి వెళ్ళి చిరాగ్గా ఉన్నందుకు తలారా హాట్ షవర్ చేసొచ్చి దేవ్, తాతయ్య అయ్యాయా మీ ముచ్చట్లు? ఆకలిగా ఉంది రండని పిలుస్తాడు దేవ్. కమలమ్మ ముగ్గురు కొట్టిస్తే తింటున్న హరిచంద్ర గారు కొడుకును తలుచుకుని బాధగా నాలుగు ముద్దలు తిని చేయి కడిగేసుకుంటారు. హరిచంద్ర గారు బయటకు చెప్పకపోయినా అర్థం చేసుకున్న అన్షిక మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది తాతయ్య అనుకుంటుంది మనసులో. వారం రోజులు ముందుకు నడిస్తే దేవ్ అన్షిక ఆఫీస్కు వెళ్ళడం రొటీన్ అవుతుంది. క్యాంటీన్కు వెళ్ళిన అన్షిక కోసం వెనకాలే వెళ్ళిన నితీష్ హాయ్ అన్షు అని అంటాడు. అన్షు ఏంటి ఇంకోసారి ఇలా పిలిస్తే అసలు ఊరుకోనని చెప్పి అన్షిక కోపంగా లోపలికి వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకుని ఆపిన నితీష్, ఏంటి ఏదో పెద్ద పతివ్రతలా బిల్డప్ ఇస్తున్నావు? డబ్బు కోసం మా అన్నగాడి పక్క పంచుకున్న దానివి, నీకంటే బోర్డు రెస్పెక్టే అని వంకరగా నవ్వుతాడు. మరుక్షణం అంశిక చేయి లాగి ఒకటి నితీష్ చంపన పగలగొడుతుంది. అంశిక నుండి ఆ తెగింపు ఊహించని నితీష్ తెల్లమొహం వేసుకొని కోపంగా చూస్తూ, ఏయ్ మీదకొస్తుంటే ఏయ్ అని ఇంకో చెంప కూడా పగులుతుంది. నీ అన్నతో పక్క పంచుకున్నా నీకు నేను ఆ లెక్కన ఏమవుతానో ఆ మాత్రం కూడా తెలీదా? వాయి వరుసలు తెలియని నీలాంటి వాడికి భయపడతానని అస్సలు అనుకోకు. మీ అన్నకి ఈ క్షణం నీ గురించి తెలిస్తే నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతాడు. ఎందుకు ఆగుతున్నానో తెలుసా? కొన్ని సంవత్సరాలుగా ఉన్న మీ ఇద్దరి అనుబంధం మధ్యలో వచ్చిన నా వల్ల బ్రేక్ అవ్వకూడదని. ఇంకోసారి నీ పిచ్చి వేషాలు నా దగ్గర వేస్తే అసలు ఊరుకోనని గట్టిగా వార్నింగ్ ఇచ్చిన అంశిక ఆఫీసులో ఉండలేక బయటికి వచ్చేస్తుంది. వచ్చిన క్యాబ్ పట్టుకొని విల్లాకి వెళ్ళిపోతే మీటింగ్ కంప్లీట్ చేసుకున్న దేవ్ అంశిక కోసం ఆఫీస్ మొత్తం వెతుకుతాడు. కథ ఇంకా ఉంది. మరి నితీష్ గురించి అంశిక దేవ్కి చెబుతుందా? నితీష్ వల్ల అంశికకి ఎలాంటి ప్రమాదం ఏర్పడనుంది? దేవ్ నిజంగా మారతాడా? అంశిక కలలుగన్నట్టే తనని పెళ్లి చేసుకుని భర్తగా ఉంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.